సంసారం అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మన పరిస్థితి వచ్చేసి అన్నం పప్పులో నంచుకున్నాం కదా, సొనిగిలు సొనిగిలు. బాయ్ ఫ్రెండ్స్, పోతున్నాము, ఓకేనా? బాయ్, అంతా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చాలా వర్షం వచ్చేలాగా ఉంది. మొత్తము మబ్బులు ఏం లేవు చూడండి, మబ్బు అయిపోయింది మొత్తం, అంటే చీకటి అయిపోయింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మొత్తము చీకటి అయిపోయింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వావ్ బ్యూటిఫుల్. ఈరోజు చాలా అందంగా కనిపిస్తుంది. ఇదిగో వర్షం వచ్చేలాగా ఉంది, కానీ వస్తుందో లేదో తెలీదు. కానీ ఇదిగో చూడండి, సూపర్ గా ఉంది ఈరోజు లొకేషన్. Wow beautiful. Wow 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 wow. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఫ్రెండ్స్ చూడండి, ఇగో పరిస్థితి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఇగో వర్షం వస్తే ఈ వీళ్ళ పరిస్థితి చెప్పకూడదు, రైతుల పరిస్థితి.
రైతుల పరిస్థితి.
అంటే వర్షంలో నానతాయి, మళ్ళీ వీటిని గడ్డ వేసుకుంటే మళ్ళీ రేటు కూడా పోవు. మొక్కజొన్న ఫ్రెండ్స్, ఇవి మొత్తము మొక్కజొన్న. ఇక్కడ వచ్చేసి రోడ్డుకే ఆరేస్తారు. అంటే మేము రోడ్డు పేరు చెప్పకూడదు, మీరు ఏమైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే ఇది ఎక్కడ ఏమని చెప్తే మేము దాన్ని బట్టి మీకు చెప్తాం ఫ్రెండ్స్.
మసీద్ నికల్ మసీద్ మసీద్
చూడండి ఫ్రెండ్స్,
తాజ్ మహల్ చూడండి.
ఇక్కడ చూడండి తాజ్ మహల్, మా చిన్న తాజ్ మహల్ కనపడుతుందా మీకు? ఇదిగోండి చిన్న తాజ్ మహల్
चालू गया बारिश है.
చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వర్షం స్టార్ట్ అయింది చూడండి, వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడే మీకు చెప్తూ ఉన్నా వర్షము ఎప్పుడు వస్తుందో ఏమో అనేది, కానీ ఇప్పుడిప్పుడే వర్షం స్టార్ట్ అవుతుంది. ఇదిగో చినుకలు పడుతున్నాయి. మేము కూడా చూడండి బండిలో వైఫర్ వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, భయంకరమైన వాన.
భయంకరమైన వాన స్టార్ట్ అయింది.
ఇదిగో భయంకరం, ఏక్ నంబర్ భయంకరం. అంటే ఈ వర్షం వస్తే ఇప్పుడు మళ్ళీ ఆగుతుందో లేదో కూడా తెలియదు ఫ్రెండ్స్, చెప్పడానికి అవకాశమే లేదు.
మేఘం అయింది.
మేఘాలన్నీ ముచ్చుకొని పోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఇదిగో మీకు మొత్తం పైన కనపడుతుంది, కనిపిస్తుందా చూడండి, పైన కనిపిస్తుంది చూడండి. మేమైతే పోతున్నాం, బయలుదేరినాము, అన్లోడింగ్ అయిపోయింది బండి. ఫ్రెండ్స్ ఈ సంవత్సరానికి వర్షము చాలా ఎక్కువ అయింది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సంవత్సరము చాలా ఎక్కువ కదా ఫ్రెండ్స్ మనకు వర్షాలు వచ్చింది. అంటే కొంచెం చెప్పండి ఫ్రెండ్స్ మీరు కూడా కామెంట్ బాక్స్లో, మంచి కోసం వచ్చిందా చెడు కోసం వచ్చిందా? అంటే నాకు అనిపిస్తుంది కొంచెము అప్పుడప్పుడు పర్వాలేదు అనిపిస్తుంది. కొంతవరకు పత్తికి కొంచెము ప్రాబ్లంగా ఉంది. అంటే వేరే పంట పొలాల్లో ఏముందో మళ్ళీ వరికి దానికి వరి కూడా దగ్గరికి అయింది ఇప్పుడు. అంటే మొత్తము కంకి వెళ్ళి దాదాపు వరి ఓపెన్గా రెడీ అయిపోయింది. కానీ చెప్పలేం ఫ్రెండ్స్, మళ్ళీ ఇది ఎన్ని రోజుల వరకు ఉంటుందో ఏదో మనకైతే అంత అవకాశం లేదు చెప్పడానికి. దేవుడిచ్చిన వరము, దేవుడు రాసిన రాత, ఆయన ఏం చేస్తే అది, ఆయన ఏం పండిస్తే అది, ఆయన ఏం చేయాలనుకుంటే అది చేస్తారు. మీ అందరికీ తెలుసు, నేను చెప్పే అవకాశం కూడా లేదు. ఏం ఫ్రెండ్స్, ఈ సంవత్సరానికి అయితే వర్షం చాలా చాలా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే స్టార్ట్ అయింది. మేమైతే పోతున్నాము. ఇదిగో సైడ్ కూడా చూడండి, వాతావరణ సూచనలు ఏ విధంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఎలాగైపోయింది వర్షానికి అంతా. అవి ఏమంటారప్ప, మనము అన్నం పప్పులో నచ్చుకున్నాం కదా, సొనిగిలు సొనిగిలు. ఆ సొనిగిలు ఒక ఆయిల్లో వేస్తే ఎలాగైతుంది, సేమ్ ఈ వర్షానికి కూడా ఈ తార్వలు అలాగే అయింది. చూడండి ఎలాగైపోయిందో చూడండి. ఇగో వా, మా మామయ్య లేపడానికి అవకాశమే లేదు, లేపుతున్నాడు కానీ దాని వెనకాలే మళ్ళీ వంగుతున్నాడు. ఇదిగో చూడండి, మళ్ళీ ఇక్కడ వేస్తున్నాడు, అక్కడ తీసుకోమని చెప్తే ఇట్లా ఫ్రెండ్స్. ఇది ఇదిగో ఇట్లా తీసుకోవాలా, ఇది తీసుకుంటే వెడల్పు అవుతుంది. మా మా బండికి ఇదిగో లోడ్ చేసిన తర్వాత ఈ బండి వేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇంత పెద్ద ఇంత పెద్దగున్నా కూడా తక్కువ వచ్చాయి ఫ్రెండ్స్ మాకి. చూడండి ఎలాగుంది చూడండి, ఎంత వర్షం వచ్చినా కూడా నానదు. ఏమంటే తక్కువ వస్తే నానిపోతుంది. सीधा करो बात जरा, बिल्कुल क्रॉस होता जरा ठहरो, मैं खींच तो ठहरो, नहीं ठहरो मैं ये तुम्हें भेज रहा हूँ, खींचो गाड़ी आ रही ये डालो भाई। మడుపుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇలాగా ఇదిగో ఇలాగా బాగానే కూర్చుంటది. దీని పేరే అంటాం మేము. పట్ట అంటే పట్ట కాదు, కొప్పుకునేది కుప్రి. వర్షానికి కొప్పుకునేది కుప్రి మా బండి. ఇదే చెప్తున్నా కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు భోజనంలో తినేటప్పుడు మన సొనిగిలు ఉంటాయి కదా, ఏపితే డోనీలు కానీ సొనిగిలు కానీ అది ఎట్లయితాయి నూనెలో వేస్తే. మా పట్ట పరిస్థితి కూడా ఇలాగే ఉంది. వర్షం వస్తే అయిపోయి ఇలాగ అయిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ దీన్ని ఎండ వస్తే మళ్ళీ ఒకసారి దీన్ని బయటికి తీసి మొత్తం వెడల్పు చేసి మళ్ళీ ఎండబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో చూడండి, మా మామయ్య ఆడ తాడ చుట్టేస్తున్నాడు. నేను ఇక్కడ ఇదిగో తాడపత్రి చూస్తున్నా. ఈ పటాని ఇలాగా తొక్కితే దగ్గరికి అవుతుంది, లేకుంటే రెండు సీట్లకి పట్టేస్తుంది ఇది. నేను ఉండేదే ఒక సీటున్నర ఉన్నా, మళ్ళీ ఇది ఒక సీటున్నర అంటే మధ్యలో ఎవరు ఒక్కరు కూడా కూర్చోనేకి అవకాశం ఉండదు. ఇది వచ్చేసి లోపల పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మేము ఇంట్లో పెట్టుకోవడానికి మాకు చాలా కొంచెం దూరం ఉంది, తీసుకురావడానికి తీసుకుపోవడానికి ఇబ్బంది అవుతుంది. దానివల్ల మేము నైట్ వచ్చేసి దీంట్లోనే పెట్టుకోవాలి. ఇది మళ్ళీ ఏదైనా ఉంటే వెనక వేసుకోవాలి, వెళ్ళిపోవాలి. ఓకేనా ఫ్రెండ్? ఓకే. మా మామకి తాడా ఇప్పిస్తున్నా, ఆయన తొక్కుతాడు తొందరగా. ఇట్లా తీసేస్తే, లేకుంటే తొందర కాదు. ఇది ఒక మడత పడుతుంటుంది అప్పుడప్పుడు. ఇదిగో నానిపోయింది తాడ కూడా. వర్షం అయితే బాగానే బ్రహ్మాండంగా కురిసింది. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించినా మీకు మబ్బులు ఎలాగున్నాయి, వర్షం వచ్చే అవకాశం ఉందని. అంత లోపలే వర్షం వచ్చింది, అంటే ఒక పదే పదిహేను నిమిషాలు వచ్చింది అంతే. అంటే ఈ సంవత్సరాలు చాలా బాగా వర్షాలు పడుతున్నాయి. కొంతమందికి హ్యాపీ ఉంది, కొంతమందికి లేదు. అది మనం ఏం చెప్పడానికి అవకాశం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అదృష్టం అది.
మంచి కొంత ఇచ్చిండే రైతులు వచ్చి
దేవుడు రాత రాసి దేవుడు రాసిన రాతకి ఎవరు మనము ఆపలేము.
నేను ఇచ్చినాను వచ్చిన.
ఓకేనా ఫ్రెండ్స్? సంసారం అంతా అయిపోయింది ఫ్రెండ్స్. అన్లోడింగ్ అంతా చేసిన తర్వాత ఈ పటాలు ఉంటాయి కదా, ఈ పటా ఖచ్చితంగా దగ్గర చేసుకోవాలా, ఎందుకంటే లేకుంటే వర్షానికి మొత్తం సరుకంతా తడిసిపోతుంది. చెప్పలేం ఫ్రెండ్స్, ఇదిగో మా బాధ. లోకల్ పటా ఇంకోటి వస్తుంది ఎస్టీడీ, దాని పేరు ఎస్టీడీ అంటాము. మీరు చూస్తూ రండి, ఇంకా దాన్ని కూడా బయటికి తీస్తా ఎట్లా ఉంది ఏమనేది. ఇది చిన్న పటా ఫ్రెండ్స్ ఇది. ఏమంటే అక్కడ మనకి అన్లోడింగ్ చేసిన దగ్గర స్థలం లేదు సరిగా. ఇదిగో వాటికి పచ్చిగా ఉంది, నీళ్లు కారుతున్నాయి, కానీ ఇంటి దగ్గర స్థలం లేదు మాకి. మేము ఖచ్చితంగా దీన్ని ఎక్కడో ఒక చోట మడపాల్సిందే ఖచ్చితంగా.
మా మామయ్య గారు పైన ఎక్కినారు, అదిగో ఆంగ్లేర్ తీస్తున్నారు. ఈ ఆంగ్లేర్ తీసి తాడ కూడా ఉంది, తాడ కూడా మరచాలా. మీ రసిని కలవా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అమావాస్య అంట. ఇది అమావాస్యలో మనకైతే తెలుదు, అంటే పెద్దల మాత సద్ది మూట అని చెప్తున్నారు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మన బండి వచ్చేసి కడిగేకి పెట్టినాము. రోజుగా అంటే వారానికి ఒకసారి ఎప్పుడన్నా శుభ్రం చేస్తాము, ఎందుకంటే బండి మన దేవాలయం ఉన్నట్ల అంటే మనకి అన్నం పెట్టేది ఇదే కదా ఫ్రెండ్. చూడండి, ఇదైతే క్లీన్ చేస్తున్నాం బండి, ఇది క్లీన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. బండి కొంచెము వర్షం వచ్చింది కదా, అంతా కొంచెం గలీజ్ అయింది. మన బండి మన శుభ్రత, ఎందుకంటే మన బండి కొంచెం వర్షానికి కొంచెం నానింది కాబట్టి కొంచెం గలీజ్ ఉంది, దానికోసమే. చూడండి మా బావ నీళ్ళు వేస్తున్నారు మామయ్య. చూడండి ఫ్రెండ్స్, ఇది మా పరిస్థితి.
రైట్.
హాయ్ ఫ్రెండ్స్, అంతా అయిపోయింది, బండి కడిగేది అంతా అయిపోయింది. ఉడకబెట్టిన బుడ్డలు తీసుకొచ్చినాము. ఏదో తినాలనిపించింది మనిషికి, తీసుకొచ్చినాము, అదిగో తింటున్నాము. మీరు ఏమన్నా అబద్ధం అనుకున్నారు చూడండి, ఇదిగో వలిసి చూపిస్తున్నాగా. ఉడకపెట్టిన బుడ్డలు అంటారు దీన్ని, కొంతమంది శనక్కాయలు అంటారు.
జాతర హింద.
మా మామయ్య కూడా వచ్చినారు, తినలేదు ఇంకా. నేనైతే ఫస్ట్ స్టార్ట్ చేసిన.